నేను చక్కగా ప్రజల్లో వెళ్ళిపోతున్నాను కనుక అది ఒక అసూయ అనవచ్చు, లేదా నాయకత్వం భయం అనవచ్చు. ఎందుకు భయం అంటున్నానంటే, నేను 14 నుంచి 19లో ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఒకసారి పెద్దిరెడ్డి గారు is a very close confidant of Jaganmohan Reddy గారు, మీరు ఎందుకన్నా అక్కడిక్కడికి వెళ్తారు, ఏదో పార్టీలు పెడతారట, వద్దన్నా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం కూడా అన్నీ ఎంజాయ్ చేయొచ్చు అని ఆయనే నాకు చెప్పారు. పార్టీ అన్నది లేదు, ఆలోచన ఏమీ లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో భయపడుతున్నట్టే కదా. తర్వాత చంద్రబాబు గారి దగ్గర కనుక నేను ఎప్పుడన్నా, ఆయన ముఖ్యమంత్రి, నేను ఎంపీ కదా, సో ఎప్పుడన్నా ఫోటో దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకుంటే, అన్న దగ్గర దగ్గరికి వెళ్ళిపోతున్నారన్నా అని చెప్పడం, ఆ తర్వాత చంద్రబాబు గారిని తిట్టమండడం, ఇవన్నీ కూడా నేను తిట్టలా.
సో మిమ్మల్ని చూసి ఒక ఇన్సెక్యూరిటీ ఉంది.
అంత పెద్దవాడిని కాదు కన్నా నాయకత్వం ఎదగనివ్వలా.